17వ తేదీ నాడు దంతన్పల్లి కొలంగూడ ఉట్నూరు మండలంలో కుంరం సూరు యొక్క 28వ వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలని కుంరం సూరు వర్ధంతి నిర్వహణ కమిటీ మరి నాయకులు ఆదివాసి కులం ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు సందర్భంగా ప్రతి ఒక్క కులం గూడెం నుండి ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కుంరం సూరు 28వ వర్ధంతిని విజయవంతం చేయాలని కులం సేవ సంఘం తరపున మరి కులం ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆనాడు ఆసిఫాబాద్ జోడేఘాట్లో జల్ జంగల్ జమీన్ కోసం పోరాటమయ్యి ఆనాడు కుమ్రం భీము గారికి వెన్నుదన్నుగా ఉండి ఆ రోజు సలహాలు సూచనలు చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి 12 గ్రామాలను ఏకం చేసి కుమ్రం భీము గారి నాయకత్వంలో కుంరం సూరు గారి పాత్ర కూడా అక్కడ ఉన్నందున వారు ఆనాటి నుంచి నేటి వరకు కూడా మరి పోరాటాలు అనేటివి కొనసాగిస్తూ అక్కడ ఉన్నటువంటి మరి గిరిజనులకు భూముల కోసం ఏదైతే పోరాటం ఆనాడు నైజాం ప్రభుత్వం వారి మీద వ్యతిరేకత పెట్టి వాళ్ళని దోసుకొని ఆ రోజు వాళ్ళని అరాచకాలు చేసి వాళ్ళకు జైలు పాలు చేసి మరి ఆ రోజు ఎన్నో ఒడిదుడుగులు ఒడుచుకొని మరి నేటి వరకు కూడా అదే కొనసాగుతున్నదంటే మరి ఇలా వరదంతులు మనం చేస్తున్నామంటే మరి వాళ్ళ గుర్తు కోసం, వాళ్ళు మన కోసం పోరాటం చేసినటువంటి గుర్తుల కోసం, మరి వారు చేసినటువంటి జల్ జంగల్ జమీన్ అంటే అడవి, భూమి, నీరు కోసం వారు ఏదైతే పోరాటం చేసిండ్రో నేడు కూడా ఇలా మనం అదే పోరాట బాటలో నడుస్తున్నామంటే మరి ఇప్పటి ఉన్నటువంటి పాలకులు గత మనము మరి ఆ 1947 నుండి ఏవైతే పోరాటాలు మొదలుకొని నేటి వరకు కూడా ఆ పోరాటాలు కొనసాగుతున్నాయంటే మరి ఇప్పుడున్నటువంటి మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి మరి ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ, సంస్థలు కానీ ఈరోజు ఎవరి కోసం పనిచేస్తున్నాయి అనేది కూడా మనం అందరం కూడా ఇసుంటి మన వర్ధంతిల సభలలో మనము చెప్పదలుచుకుంటారు. కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇసుంటి సభలలో పాల్గొనాలని కూడా నేను కులం ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆనాడు చేసినటువంటి విషయంలో ఇవాళ ROFR పట్టాల విషయం కానీ, అడవిలో దొరికేటటువంటి ఇవాళ వారికి ఉన్నటువంటి అడవిలో దొరికేటటువంటి వనమూలికలతో పాటు ఆ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి వెట్టి చాకిరీలు కానీ, మరి ఆ రోజు చేసినటువంటి నైజాం ప్రభుత్వానికి వెట్టి చాకిరీగా పనిచేసినటువంటి బంచర కానీ, టెక్సులు కానీ విపరీతంగా వసూలు చేయడం కానీ, ఇవన్నీ అరాచకాలు వాళ్ళకు తట్టుకోలేక ఆనాడు నైజాం ప్రభుత్వంతో పోరాటం చేసి ఈ రోజు అమరులైనటువంటి వారి కోసమే ఈ వర్ధంతులు, జయంతులు జరుపుకోవడం జరుగుతున్నది. మరి ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డలు కూడా ఇటువంటి వర్ధంతులలో, జయంతులలో పాల్గొని వారు చేసినటువంటి ఏవైతే పోరాటాలు ఇప్పుడు రాబోయే తరాలకు కూడా అందించే విధంగా మనమంతా నాయకులయ్యి మనం ఉద్యమాన్ని మనము ఇవాళ కొనసాగించాలని కూడా నేను ఈ సందర్భంగా ఈ వర్ధంతి సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేయవలసి వస్తుంది. అందుకని కులం ఎక్కడ కూడా చూసినా మనము కుంరం సూరు వర్ధంతి అంటే 10-20 మంది అక్కడ కలుసుకొని ఇవాళ జెండా కార్యక్రమాలు చేస్తారు. మరి ఇవాళ కుమ్రం భీము ఏ విధంగా అయితే పోరాటాలకు ఒక ఆసిఫాబాద్ గడ్డగా ఏర్పడి, ఆదిలాబాద్ అడ్డగా ఏర్పడి ఇలా పోరాటం చేస్తున్నదో, అలాగే మన కుమ్రం భీము కుమ్రం సూరు వారసులు కూడా ఎక్కడ కూడా జెండా ఆవిష్కరణ కానీ, కుమ్రం సూరు వర్ధంతులు కానీ ఘనంగా జరుపుకోవాలని నేను మీకు అందరికీ కులం సోదరి సోదరులకు కూడా నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఒక మనము వర్ధంతులు జరుపుకునే కాదు, మన పరిష్కారం కూడా జరగాల. ఇవాళ మనకు తల్లి లాంటిది ఐటీడీఏలో ఉన్నటువంటి అడ్డా, ఆ అడ్డలో ఉన్నటువంటి ఒక సంస్థ, ఆ సంస్థలో ఉన్నటువంటి మనకు వ్యవస్థ, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, ట్రైకర్ లోన్లు కానీ, బడ్జెట్లు కానీ ప్రతి సంవత్సరం వచ్చే కోట్లాది నిధులు వస్తున్నాయి. మరి ఇప్పటికి కూడా ఎందుకు మన గూడెలు, మన గ్రామాలు, మన అభివృద్ధి జరుగుతలేవు? మరి వీటన్నిటి కూడా ఇవాళ ముందున్నటువంటి మన 9 తెగల నాయకులు కూడా దీని మీద ఆలోచన చేయాలి. త్వరలోనే ఇక్కడ గతంలో ఐటీడీఏ చైర్మన్ కూడా ఉండే, కానీ ఇప్పుడు మాత్రం ఐటీడీఏ చైర్మన్ కు అసలు అక్కడ చైర్మన్ ఉండాలా లేదనేది, ఏదైనా బడ్జెట్ వచ్చినప్పుడు సలహా మండలి కమిటీలో చైర్మన్ ముఖ్య పాత్ర పోషిస్తారు. కానీ ఇప్పటికి కూడా అక్కడ చైర్మన్ లేకపోవడం మరి గిరిజనులకు కొంత అభివృద్ధికి అంటంగా కలిగిస్తుందేమని మాకు బాధగా ఉంది. మరి ఈరోజు ఇక్కడ పర్టికులర్ గా చూస్తే ఆదివాసులు ఇప్పటి కూడా అట్టడుగున్నటువంటి ఆదివాసులలో కులం తెగ, ఈ తెగ ఇప్పటి కూడా ఇలా మెట్ట ప్రాంతాలలో, గుట్ట ప్రాంతాలలో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఇప్పటి కూడా మరి వాళ్ళు మైదాన ప్రాంతానికి రావడానికి వెనకాడడం ఇప్పటి కూడా బాధాకరం కలిగిస్తుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు ఇవాళ ఇంటర్నెట్ యుగంలో ఉన్నటువంటి ప్రపంచంలో తిరుగున్నటువంటి మానవులలో ఇవాళ మమ్మల్ని గుర్తించలేకపోవడం, ఇవాళ ఎన్నో సంస్థలు ఉండి మాకు అభివృద్ధి చేయకపోవడం, ఇవాళ PM జన్మన్ నిధి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదివాసులకు ఇల్లు ఇస్తామని చెప్పేసి ఇప్పటికి కూడా సిసిడిపి నిధులు విడుదల కాకపోవడం, ఇవాళ శుద్ధమైనటువంటి నీళ్లు అందిస్తామని అంటారు, ఇప్పటికి కూడా నీళ్లు అందించకపోవడం, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఏదైతే మరి ఈ నెల 17న జరగబోయేటటువంటి కుమ్రం సూరు వర్ధంతి 28వ జరుగుతుందో ఆ వర్ధంతికి అన్ని 9 తెగల కుల సంఘ నాయకులు, మరి అక్కడ ఉన్నటువంటి 9 తెగల ప్రజలు వచ్చేసి ఈ కుమ్రం సూరు ఏదైతే వర్ధంతిలో ఉన్నటువంటిది ఐటీడీఏల నిధుల గురించి, మరి ఆనాడు చేసినటువంటి కుమ్రం భీమొక జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసినటువంటి పట్టాల గురించి, భూముల గురించి మరి మేధావులు కూడా వివరంగా మా సమాజానికి వచ్చి మరి వెన్నుదన్నుగుండి మాకు పూర్తిగా మాకు వచ్చేటటువంటి స్కీముల గురించి చెప్తారని నేను ఆశిస్తున్నా. అందరికీ జై సేవ, అందరికీ నమస్కారాలు.